ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదిహేడు నెలలు గడుస్తున్న ఎలక్షన్ల హామీలు నిలబెట్టుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నాలుగు వేల పింఛను ఉన్నారు ఇంతవరకు ఇవ్వకపోవడం అలాగే విద్యార్థులకు విద్యార్థులకు కానీ యువతకు కానీ యువతకు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు అలాగే పెళ్ళి వేసుకున్న అమ్మాయిలకు తులం బంగారం ఇస్తామన్నారు ఇంతవరకు తులం బంగారం కాదు కదా ఇంతవరకు హామీ సుత నిలబెట్టుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా మీరు ఎలక్షన్ల హామీల్లో బీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మీరు ఎలక్షన్ల హామీల్లో ప్రతి ఒక్కటి అమలు చేస్తామన్నారు ఇంతవరకు ఒక్కటి ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం మేము బిఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది నిజంగా మీరు ఇప్పటికి పదిహేడు నీళ్లు గడుస్తున్నా ఇంతవరకు ఒక్క హామీ నిలబెట్టుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది మేము బిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షమైన ప్రజల పక్షాన ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అయ్యే వరకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు నాయకత్వంలో ఖచ్చితంగా వీళ్ళను అడుగుతూనే ఉంటాం అవసరమైతే ప్రజల నిలబడి నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా మీరు ప్రజలను ఏదో చేస్తారని మీరు అధికారం ఇస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్క హామీ నిలబెట్టుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది అలాగే అకాల వర్షంతో రైతులు అల్లాడుతుంటే మీరు ఎక్కడ ధాన్యం వేగవంతం చేయకుండా ఇక్కడ కొంటలేరు వేగవంతం చేయకుండా మీరు ఏదో కొంతమంది వడ్లు కొనడం జరుగుతుంది కొంత రాష్ట్రంలో అక్కడక్కడ ములుకలు రావడం జరుగుతుంది రైతులు కన్నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది అయినా మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత చెల్లిస్తలేరా రాని ఈ సందర్భంగా అనడం జరుగుతుంది కొంతమంది రైతులు వాళ్ళ ఆవేదనతో ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది కొంతమంది రైతులు గుండేసుగా ఆగిపోవడం జరిగింది రైతులకు అకాల వర్షంతో చాలా ఇబ్బంది అవుతుంది నష్టపోతున్నారు మీరు ప్రధాన మన ప్రభుత్వం పక్షాన మీరు రైతులకు ధైర్యం చెప్పవలసింది పోయి మీరు ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా జరుగుతుంది అందాల పోటీలతోనే మీరు అధికారులు మీరు అందాల పోటీ ఆలోచిస్తున్నారు కానీ ఒక రైతులను ఆలోచిస్తారు రైతు బిడ్డ అని చెప్పుకుంటారు రైతుల కష్ట సుఖాలు తెస్తాయని చెప్పుకున్నారు కదా ఒక రైతులు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కానీ మీరు ఇంతవరకు రైతులను పట్టించుకోలేరు మీరు వెంటనే తడిచిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనాలి వేగవంతం చేయాలని మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది అలాగే ఆరు గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా అమలయ్యే వరకు బిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన లేవని కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా మీరు నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా రైతుల పక్షాన పక్షపాతీ అని చెప్పుకుంటున్నారు రైతుల కన్నీరు మిగిలించిన అకాల వర్షంతో కన్నీళ్లు మిగిలిస్తున్న మీరు ఇంతవరకు రైతులకు ధైర్యం చెప్పడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మేము తెల మన తడిచిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తూ వేగవంతం చేయాలని మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది जय तेलंगाना जय तेलंगाना केसीआर का नायकत्व केसीआर का नायकत्व के नायकत्व के नायकत्व जय तेलंगाना